ఎవరూ లేరేంటి ఇక్కడ?
హలో గోపియర్.
హలో, నేను సావిత్రిని. ఆఫీస్లోనే ఉన్నావా?
ఆఫీస్లో ఉంటేనే కదా మాట్లాడేది, నువ్వెక్కడున్నావు?
అదే లాడ్జ్. పనుండి బయటకు వచ్చాను.
ఓ సరే చెప్పు, ఏంటి విషయం?
ఆహా, ఏం లేదు, ఊరికే మాట్లాడాలనిపించింది.
మాట్లాడు.
సాయంత్రం ఇంటికి ఫోన్ చేసి మాట్లాడతాను.
సరే నీ ఇష్టం. అమ్మ పోలీసోడా, ఎంత పని చేసావురా.
మీకు బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్న వాళ్ళు ఎక్స్క్యూజ్ చేశారంటే వాళ్ళని వదిలించుకోవడం చాలా కష్టం.
ఏంటంటే అనవసరంగా భయపెడతారు. కళ్ళు మూసినా తెరిచినా వాళ్ళ ముగ్గురే కనిపిస్తున్నారు. ఏ క్షణంలోనైనా బ్రెయిన్ బ్లాస్ట్ అయ్యేలా ఉంది.
మీకు ఈ టెన్షన్ తగ్గాలంటే ఓ పని చేయండి, వాళ్ళ ముగ్గురికి నిజం చెప్పేయండి.
ఏంటది?
ఏంటి గోపి, అర్జెంటుగా ఏదో చెప్పాలన్నావు?
చెప్తాను, ఐదు నిమిషాలు వెయిట్ చేయి.
హాయ్ గోపి, ఏంటి అర్జెంటుగా రమ్మన్నావు? ఈ అమ్మాయి ఎవరు?
భావన అని మంచి క్లాసికల్ డాన్సర్, తను నన్ను ప్రేమిస్తోంది.
ఓ,
భావన, తను నేహ అని బ్యాంకులో పనిచేస్తుంది, తను కూడా నన్ను ప్రేమిస్తోంది.
ఇంతకీ నువ్వెవరిని ప్రేమిస్తున్నావు?
ఇంతకీ నువ్వెవరిని ప్రేమిస్తున్నావు?
చెప్తాను.
హాయ్ గోపి, ఏంటి ఇక్కడికి రమ్మన్నావు?
నన్ను ప్రేమిస్తున్న ఇద్దరిని నీకు పరిచయం చేద్దామని. తన పేరు సావిత్రి, మీలాగే తను కూడా నన్ను ప్రేమిస్తుంది. మీ ముగ్గురు నన్ను ప్రేమిస్తున్నా మీ ముగ్గురులో నేను ఎవరిని ప్రేమించట్లేదు. అసలు ప్రేమించాలని ఉద్దేశం కూడా లేదు.
ఏ ఉద్దేశం లేని వాడివి నా వెంట ఎందుకు పడ్డావు? నాకు పెళ్లి చూపులని తెలిసి ఎందుకు కంగారు పడ్డావు?
మరి నా గురించి బ్యాంకు పదే పదే ఎందుకు వచ్చావు?
మా ఇంట్లో అందరి ముందు పెళ్లి చేసుకుంటానని మాట ఎందుకు ఇచ్చావు?
అవన్నీ మీ మీద ప్రేమతో చేయలేదు. నేను కోరుకున్న లక్షణాలు మీలో ఉన్నాయో లేదో తెలుసుకుందామని. ఆ లక్షణాలు మీలో ఎవరిలో ఉంటే వాళ్ళనే పెళ్లి చేసుకుందాం అనుకున్నాను.
అంటే నాలుగు షాపులు తిరిగి కావాల్సిన బట్టలు సెలెక్ట్ చేసుకున్నట్టు మా ముగ్గురు చుట్టూ తిరిగి కావాల్సిన వాళ్ళని సెలెక్ట్ చేసుకుందాం అనుకున్నావా?
ఆడవాళ్ళంటే నీ దృష్టిలో అంత లోకువా?
నీకు నచ్చిన అమ్మాయి దొరకడం కోసం మా అందరి జీవితాలతో ఆడుకుంటావా?
అయినా ప్రతి మగాడు నీలా ఆలోచిస్తే ఒక పెళ్లికి చాలా మంది ఆడవాళ్ళ జీవితాలు నాశనం అవుతాయి.
ఏంటి నేనేదో నమ్మించి మోసం చేసినట్లు మాట్లాడతారేంటి?
నువ్వు చేసింది మోసం కాక ఇంకేంటి?
నీ స్వార్థం కోసం మాలో లేనిపోని ఆశలు కల్పించడం మోసం కాదా?
మేము ఎలాంటి వాళ్ళమో తెలుసుకోవడం కోసం లేని స్నేహాన్ని అంటించడం మోసం కాదా?
అయితే ఇప్పుడేమంటారు?
మా ముగ్గురులో ఒకళ్ళని పెళ్లి చేసుకో.
రైట్.
నేను చేసుకోను, నా వల్ల కాదు.
అయితే నీలాంటి వాళ్ళు బతకూడదు.
ఏమైందండి అంత గట్టిగా అరిచారు?
కొండ మీద నుంచి తోసేస్తే అరవరేంటండి?
కొండ మీద నుంచి తోసేశారా? అదేంటి?
అదో పెద్ద పీడకల్లండి, వదిలేండి.
నేను వదిలేస్తాను, కానీ వాళ్ళనెలా వదిలించుకుంటారు?
చెప్పనండి, చేసి చూపిస్తాను. హాయ్.
హాయ్.
అది నీతో కొంచెం మాట్లాడాలి.
చెప్పు.
ఇక్కడ చెప్పేది కాదు, సాయంకాలం ఐదింటికి పార్కులో వెయిట్ చేస్తుంటాను, అక్కడ కలుద్దాం.
ఓకే.
సార్ మీరా? మీరు బ్యాంక్ వచ్చారేంటి?
ఏ పోలీసులు బ్యాంకుకు రాకూడదా?
చచ్చా, రాకూడదని కాదండి, కానిస్టేబుల్ పంపితే సరిపోతుంది కదా.
నా ఈ సిఐ పరాంకుశం పర్సనల్ పనులకెప్పుడు కానిస్టేబుల్ అని వాడుకోడు.
సార్.
ఎస్,
ఇంట్లో అమ్మగారికి మటన్ ఇచ్చి వచ్చాను సార్.
గొప్ప చేసావు కానీ బయటుండు, వస్తున్నాను, వెళ్ళ.
Yes sir.
నేను పర్సనల్ పనులకి ఎప్పుడు వాడుకోను, మా ఆవిడ ఆవిడ వాడుకుంటుంది.
అర్థమైంది.
అవును, నువ్వేంటి ఆ అమ్మాయితో అంత క్లోజ్గా మాట్లాడుతున్నావు, పార్కుకు రమ్మని చెప్తున్నావు?
ఆ అమ్మాయి ఆ అమ్మాయి
నాకు తెలుసు, నీ రెండవ చెల్లెలు.
సార్ అంత కరెక్ట్గా గెస్ చేశారంటే నిజంగా మీరు చాలా గ్రేట్ సార్.
Thanks thanks. అవును, నువ్వేంటయ్యా మీ చెల్లెళ్ళని ఎప్పుడు లాడ్జులో పార్కులో కలుస్తుంటావు?
అది అప్పుడు మీరే కదా సార్ చెప్పారు, పార్కులో కలుసుకోమన్నారు, పార్కులో.
Correct correct, నువ్వు నిజంగా జెంటిల్మ్యాన్ అయ్యా. Keep it up.
Thank you sir, thank you.
Okay.
You are smiling.
ఈ టైంలో వీడిక్కడికి వచ్చాడేంటి? నేనతో నన్ను చూశాడంటే ఆ శ్రీగారితో చెప్పినా చెప్పేస్తాడు. ఓ షిట్.
కూర్చుందామే. బానే ఉంది. అబ్బో సిగ్గనుకుంటా.
ఏంటి?
స్పర్శ, the touch.
మీరు నా లవ్వును యాక్సెప్ట్ చేసినందుకు చాలా thanks అండి.
అక్కడ రిజెక్ట్ చేశారు కాబట్టి ఇక్కడ యాక్సెప్ట్ చేసాం. You are so beautiful.
ఏదైనా మాట్లాడండి.
నీ దగ్గర క్రెడిట్ కార్డ్ లేదు కదా?
ఉంది. ఏ?
అయితే మనం వెళ్ళేటప్పుడు అబిడ్స్లో షాపింగ్ చేసుకుని ఇంటికి వెళ్దామే.
నువ్వా?
నేనే. ఏ దొంగ, ఎవరిని చూస్తున్నావు?
అదిగో అక్కడ కూర్చున్నాడు వాడినే.
అంటే నువ్వు ఆ
చచ్చా, నేను ఆ టైప్ కాదు.
ఏమోలే, ఆ రోజు లాడ్జ్లో టచ్ చేయలేదు కదా, డౌట్ వచ్చింది. ఇంతకీ వాడి వంక ఎందుకు చూస్తున్నావు?
అవన్నీ నీకు చెప్పాలా? వెళ్ళి పని చూసుకో.
ఏదో పాత కస్టమర్ కదా, హెల్ప్ చేద్దామని. బాయ్.
ఇది ఇదిగో, నిజంగా హెల్ప్ చేస్తావా?
ఓకే, పేరేంటి?
రాంపండు.
రాంపండు.
జాగ్రత్త.
నీ బర్త్డేకి నేను రింగ్ కొని పెడతాను, నా బర్త్డేకి నువ్వు బ్రాస్లెట్ కొని పెట్టే.
మరి నా బర్త్డేకి ఏం కొంటావు?
నువ్వెవరు?
నేను ఎవరా? పక్కన ఇంకో అమ్మాయి ఉంది కదా, అందుకని నేనెవరని అడుగుతున్నావా?
పక్కన అమ్మాయి లేకపోయినా అలాగే అడుగుతాం.
రాంపండు, జాంపండ్లా ఉన్నానని నా వెంట తిరిగి ఇప్పుడెవరని అడుగుతున్నావా?
నా పేరే
పండు తను చెప్పేది నిజమేనా?
అయ్య బాబోయ్, అదంతా అబద్ధం. అసలు ఇది ఎవరో నాకు తెలియదే. కావాలంటే ఇక్కడ ఎవరినైనా అడుగు చెప్తారు.
అబద్ధమా? చచ్చా, నువ్వు మనిషి నలుపైనా మనసు తెలుపు అనుకున్నాను. నువ్వు అందరిలాంటి వాడవని ఇప్పుడు అర్థమైంది. ఇప్పుడు నన్ను నో అన్నాడు, రేపు నిన్ను అంటాడు.
ఛ, నువ్వు ఇంత ఎదవని అనుకోలేదు.
ఆగు శీల, ఆగు. నువ్వే వస్తావా? కస్టమర్ చెక్ చేసి చెడ్డ పంత చెడగొట్టావు. చెయ్యి.
బాయ్.
హాయ్ నేహా.
హాయ్ గోపి.
ఎంతసేపు అయింది వచ్చి?
జస్ట్ ఇప్పుడే.
సారీ, నేను రావడం లేట్ అయింది. బోర్గా ఫీల్ అయ్యావా?
లేదు లేదు, చెప్పు.
నేను నీతో కొంచెం మాట్లాడాలి, పద. నువ్వు నువ్వు ఆత్మహత్య చేసుకున్నానని నాకు మాట ఇవ్వాలి.
అదేంటి, నేనెందుకు ఆత్మహత్య చేసుకుంటాను?
నేను నీ ప్రేమను కాదంటున్నాను కాబట్టి, నేను వేరే అమ్మాయిని ప్రేమిస్తున్నాను కాబట్టి. ఈ విషయం నీకు ముందే చెప్దాం అనుకున్నాను, కానీ చెప్తే నువ్వెక్కడ ఆత్మహత్య చేసుకుంటావని భయపడ్డాను. అలా అని చెప్పకుండా ఊరుకుంటే నువ్వు నా మీద మరిన్ని ఆశలు పెంచుకుంటావు. అందుకే ధైర్యం చేసి ఈరోజు చెప్పాను. నిన్ను డిసప్పాయింట్ చేసినందుకు రియల్లీ I'm sorry.
నేను అమ్మాయిని ఒకసారి చూడొచ్చా?
ఏమైని?
ఏ, నాకు పరిచయం చేయకూడదా?
చెయ్యొచ్చు, కానీ.
నాకు పరిచయం చేయాలంటే అంత ఇబ్బంది పడుతున్నావు? నిజంగానే లవరుందా, లేక నన్ను వదిలించుకోవాలని?
చచ్చా, నిజంగానే ఉంది.
అయితే నేను ఒకసారి ఆ అమ్మాయిని చూడాలి. రేపు సాయంత్రం సంగీ టెంపుల్కి తీసుకొస్తున్నావు.
నే నీతో ఒక విషయం చెప్పాలి భావన. అది అది ఇన్నాళ్ళు నీ దగ్గర ఒక విషయం దాచాను. నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను. ఈ విషయం నీకు ఎప్పుడో చెప్దాం అనుకున్నాను, కానీ చెప్పలేకపోయాను. ప్లీజ్ నన్ను అర్థం చేసుకో భావన.
సరే, ఆ అమ్మాయి ఎవరో నేను చూడాలి. ఎప్పుడు చూపిస్తావు?
రేపు సాయంత్రం ఐదింటికి వెంకటేశ్వర టెంపుల్ దగ్గర చూపిస్తాను.
అయితే అక్కడ కలుద్దాం.
ఏంటి ఆలోచిస్తున్నావు? ఏదో చెప్పాలన్నావు, చెప్పవే.
అది మీ అంకుల్ నిజంగానే లాకప్ డెత్ చేశారా?
అవును. ఏ?
ఏమి లేదు, నిజం అబద్ధం తెలుసుకుందామని. నువ్వంటే మీ అంకుల్ చాలా ఇష్టం కదా?
అవును.
నువ్వేం చెప్పినా వింటారా?
వింటారు.
నువ్వు లాకప్ డెత్ చేయొద్దంటే మానేస్తారుగా?
ఏంటిది వచ్చినప్పటి నుంచి లాకప్ డెత్ లాకప్ డెత్ అంటున్నావు?
చెప్తాను, కానీ నువ్వు నాకు ప్రామిస్ చేయాలి.
ఏమని?
మీ అంకుల్ నన్ను లాకప్ డెత్ చేయకుండా కాపాడతానని.
నిన్ను లాకప్ డెత్ ఎందుకు చేస్తారు?
ఎందుకంటే నేను నిన్ను కాకుండా వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నాను కాబట్టి.
వేరే అమ్మాయినా?
అవును సావిత్రి, నేను అమ్మాయిని ప్రేమించాను. త్వరలోనే ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోబోతున్నాను. ఈ విషయం నీకు చెప్పాలని ఆ రోజు మీ ఇంటికి వచ్చాను. కానీ మీ సీఐ అంకుల్ని చూశాక భయపడి చెప్పలేకపోయాను. నేను నిన్ను ప్రేమించట్లేదంటే నీ మనసు ఎంత బాధపడుతుందో నేను అర్థం చేసుకోగలను. కానీ ఎన్నాళ్ళు ఇలా లేని ప్రేమ నటించగలను? అందుకే ఈరోజు నిజం చెప్పాలనుకున్నాను.
ఆ అమ్మాయి ఎవరు?
ఆ అమ్మాయి చెప్పడం ఎందుకు, ఏదో ఒక రోజు చూపిస్తాను.
కాదు, రేపే నేను చూడాలి.
రేపా?
ఏ ప్రాబ్లమా?
ప్రాబ్లం అనేది ఏమీ లేదు. సరే, రేపు ఐదింటికి వెంకటేశ్వర టెంపుల్కి వచ్చాయి, అక్కడ చూపిస్తాను.
సరే.
ఏంటి ఒక్కడివే వచ్చావు? ఆ అమ్మాయిని తీసుకురాలేదా?
తను డైరెక్ట్గా వచ్చేస్తానంది, అందుకే వెయిట్ చేస్తున్నాను. నువ్వు వెళ్ళి దర్శనం చేసుకో, వచ్చిన తర్వాత పిలుస్తాను.
సరే.
సార్ మీరా?
నేనే.
మీరు ఈ టెంపుల్కి
దర్శనం చేసుకుందామని. ఎవరమ్మాయి?
ఏ అమ్మాయి సార్?
ఆ అమ్మాయి ఎవరు?
ఆ అమ్మాయి ఆ అమ్మాయి
ఎవరు? నీ మూడో చెల్లెలు.
మూడో చెల్లెలు.
చూసావా ఎంత కరెక్ట్ గెస్ట్ చేశాను? పద, దైవ దర్శనం చేసుకుందాం.
నాది అయిపోయింది, మీరు వెళ్ళండి.
అలాగే.
శ్రీ కాళకృష్ణ భగవాన్, శ్రీ అన్య ప్రసన్న కాళికాదేవి, అయ్యప్ప స్వామి, వెంకటేశ్వర స్వామి, గోవింద గోవింద, హల్లెలూయా, అల్లా, ఆమెన్. ఏ సావిత్రి, వాత్నా
హాయ్ గోపి.
హాయ్.
ఇదేంటి? ఓహో, కాబోయే భార్య భర్త ఇద్దరు కలిసి గుడికొచ్చారనమాట. మధ్యలో మనం ఎందుకులే స్వామి.
ఎక్కడా నీ లవర్?
ఇప్పుడు వరకు ఇక్కడే ఉంది. నువ్వు రావటం లేట్ అయ్యేసరికి దర్శనానికి వెళ్ళింది. అదిగో.
అచ్చి బాబోయ్, ఇదేంటి? ఇటు సావిత్రిని ప్రేమిస్తున్నాడు కదా, మరి లవర్ అని చెప్పి ఆ అమ్మాయిని చూపిస్తున్నాడేంటి? అంటే ఇన్నాళ్ళు వీళ్ళిద్దరు లవర్స్ కాడిందంతా నాటకం అనమాట.
నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి తీసుకొస్తాను.
అలాగే.
నేను ఇలా వస్తా. బాబాయ్ నువ్వే మన సావిత్రి ఆ గోపి ప్రేమించుకోవట్లేదు, అదంతా పెద్ద నాటకం.
అవునా?
నీ మీదొట్టు. ఆ గోపి ఎవరిని ప్రేమిస్తున్నాడు అనుకుంటున్నావు?
ఎవరిని?
అదిగో దాన్ని. ఎందుకు కొట్టావు?
ఆ అమ్మాయి గోపికి ప్రియురాలు కాదురా, చెల్లెలో.
చెల్లిలా?
అన్నా చెల్లికి అక్రమ సంబంధం అంటగట్టినందుకు ప్రతి గుడి చుట్టూ పదకొండు సార్లు ప్రదక్షిణలు చేయి.
చేయకపోతే
లాకప్ డెత్ చేస్తా.
యా
భావన, అక్కడ నిలబడి ఉంది ఆ అమ్మాయిని నేను ప్రేమించేది. రా భావన, సావిత్రిని పరిచయం చేస్తాను.
వద్దులే.
అదే నాకు కావాలి.
ఏంటి?
తను ఫీల్ అవుతుందేమోనని.
ఫీల్ అవుతావని నాకేంటి?
అచ్చి బాబోయ్, ఈడేంటి సావిత్రి దగ్గర ఈ అమ్మాయిని లవర్ అని చెప్పాడు, ఈ అమ్మాయి దగ్గర సావిత్రిని లవర్ అని చెప్తున్నాడు, ఈ అమ్మాయి ఈడు చెల్లి అని చెప్తున్నాడు. బాబాయ్ <laughs> నాకంత కన్ఫ్యూజన్ ఉంది బాబాయ్.
ఏంట్రా ప్రదక్షిణలు మానేసి ఆలోచిస్తున్నావు?
బాబాయ్ అసలు విషయం ఏంటంటే,
గుర్తుందా? ప్రదక్షిణలు చేయి.
<laughs>
ఆ.
ఇలా గుళ్ళు చుట్టూ తిరుగుతుంటే ఇంకా గోపిగడ మ్యాటర్ ఏం తేలుతుందా?